గుంటూరు జిల్లా చంద్రమౌళి నగర్లో పత్తి వ్యాపారి నేరేళ్ల హరి ఇంటి ఎదుట పత్తి రైతులు ఆందోళనకు దిగారు. 2 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన పత్తికి ఇప్పటికీ నగదు చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాది క్రితం ప్రామిసరీ నోట్లు, చెక్కులు ఇచ్చిన నేరేళ్ల హరి ఇప్పటిదాకా నగదు జమ చేయలేదని ఆరోపించారు. మరింత సమాచారం TV9 special correspondent Nagaraju అందిస్తారు.
రెండేళ్ల క్రితమే పత్తి కొనుగోలు చేసి డబ్బులు చెల్లించకపోవడంతో రైతులు ఈరోజు అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న వ్యాపారి ఇంటి వద్ద ఈ విధంగా కూర్చొని ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, దాదాపు 50 మంది వరకు రైతులు 2022లో వ్యాపారి హరికి పత్తి అమ్మడం జరిగింది. హరి వీరి అందరి దగ్గర నుంచి కూడా పత్తి కొనుగోలు చేశాడు. అయితే ఏడాది క్రితం కూడా గొడవ జరిగినప్పుడు అందరికీ కూడా ప్రామిసరీ నోట్లు రాసిచ్చి డబ్బులు ఖచ్చితంగా తిరిగి ఇస్తానని కూడా ప్రామిసరీ నోట్లు రాసి ఇచ్చాడు. అయితే ఇప్పటికీ కూడా ఇంతవరకు ఎవరికి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. దీంతో రైతులంతా వచ్చి ఈరోజు అపార్ట్మెంట్లో, గుంటూరులో చంద్రబాబు నగర్లో ఎక్కడైతే అపార్ట్మెంట్లో హరి నివసిస్తున్నాడో అక్కడికి వచ్చి రైతులు ఈ విధంగా రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేస్తున్న నేపథ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దాదాపు 8 లక్షల రూపాయలు వీరందరికీ కూడా పత్తి కొనుగోలు చేసిన తాలూకా డబ్బులు చెల్లిస్తున్నాయి. మొత్తం మీద దాంతో ఇప్పుడు ఒక్కొక్కరికి చూసినట్టయితే 8 లక్షల రూపాయల నోటు రాసిచ్చారు. మొత్తం మీద 1,80,00,000 రూపాయలు ఉన్నట్లుగా కూడా రైతులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల క్రితం ప్రతి అమ్మడం జరిగింది, ఎంత డబ్బులు ఇవ్వాలి?
2022లోనండి అమ్మాము. అట్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వచ్చేసారు. డిసెంబర్లో ఆఫ్ చేశారు. సరే ఒకవేళ రేటు తగ్గింది కదా, డౌన్ అయింది కదా ఇస్తర్లని మేము కూడా అట్లాగే ఆగాం. ఇంక తర్వాత తర్వాత అసలు మాకు రెస్పాండ్ ఏమి ఇవ్వట్లే, బాగా ఇబ్బంది పెట్టారు. సరే ఒకవేళ రేటు తగ్గింది ఇస్తలే అని మేము కూడా అట్లాగే ఉన్నాం. ఇంకా తర్వాత మేమేం చేస్తామంటే కేసు పెట్టాం. అచ్చంపేట పల్నాడు పెడితే తీసుకొచ్చారు. పాపిరెడ్డి, విజయరెడ్డి, ఇన్నారెడ్డి ఇలా పెద్ద మనుషుల ద్వారాగా నోట్లు రాసిచ్చారండి. ఆయన 80 లక్షల రూపాయల నోట్లు రాశారు. తర్వాత ఏం చేశారు, రాజకీయ నాయకులను పట్టుకున్నారు. ఇంకా మమ్మల్ని దిక్కుండ చోట చెప్పుకోండి, మీ చేత అయింది చేసుకోండి అని అన్నారు. అప్పటి నుంచి మా వారి హార్ట్ ప్రాబ్లం ఉంది, కాళ్ళు బాల్ సరిపోయినాయి, ప్రతిరోజు తిప్పుకుంటున్నారండి. ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నామంటే నేరేళ్ళ హరి డబ్బులు ఇవ్వాలి, మధ్యలో కార్పొరేటర్ బాబు. ఇప్పుడు రాత్రి నేను నైట్ 10ంటికి మేము ఆటో పెట్టుకొని వెళ్ళామండి. రోడ్డు మీదే ఎంత రెక్లెస్గా మాట, నీకు దిక్కున్న చోట చెప్పుకో, అసలు నీ ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన బాగా అసలు బాబు ఆయన నేరేళ్ళ హరి ఇచ్చే పని లేదు, నీకు దిక్కుండ చోట చెప్పుకో, మాకు చాలా ఉంది పలుకుబడి అని చెప్పేసి ఆయన అన్నాడండి. ఇప్పుడు మేము రైతులు అందరం డబ్బుల కోసం వచ్చి ఇవ్వలేదా ఇక్కడే చనిపోతాం మేము.
మీరేం డిమాండ్ చేస్తా ఉన్నారు?
మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడు 8 లక్షల రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలా, ఇతను ఇవ్వాలా మాకు, ఇతను పత్తి తీసుకొచ్చి ఇతనికి ఇస్తే అతను ఇవ్వాలా. ఇప్పుడు రైతులుగా మేము ఇబ్బంది పడి మందాకి సావటం ఏంది పరిస్థితి అంటే ఇప్పుడు తేల్చి చెప్పిండు వాళ్ళు, రాండి అయ్యా ఇప్పుడు దాకా ఇస్తానని ఆపుకుంటా వచ్చిండు. ఇప్పుడు ఇస్తానంటే మేము డైరెక్ట్గా ఇప్పుడు రైతులు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. డిమాండ్ ఏముంది, మా డబ్బులు మాకు ఇస్తే ఇబ్బంది లేదు.
కార్పొరేటర్ బాబు గారు నేను నీకెందుకు నేను చేస్తానని అనడం, చేస్తానని ఎక్కడికొస్తే ఆయన ఏమని మీకు దిక్కున్న సార్ చెప్పుకోండి, మీకు చేతాను చేసుకోండి అంటాడు ఇప్పుడు ఆ కార్పొరేటర్ బాబు.
ఇది రైతులంతా కూడా డిమాండ్ చేస్తూ ఉంది, మాకు ఇచ్చే డబ్బులు అంతా కూడా డబ్బులు ఇవ్వాలి. అయితే అనేక సార్లు సెటిల్మెంట్లు జరిగినా కానీ డబ్బులు ఇవ్వటం లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం అంతా చూస్తూ ఉన్నాం, డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదలమంటూ కూడా అపార్ట్మెంట్ ఎదుట బైఠాయించి రైతులంతా కూడా ధర్నా చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఈ తరహా మోసాలు గత కొంతకాలంగా జరుగుతున్నాయి. పోలీసులు ఇప్పటికైనా జోక్యం చేసుకుని రైతులకు న్యాయం చేయాలని వీరంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరా నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.